అందరికీ నమస్కారం. సాధారణంగా హల్వా అంటే ఎక్కువ క్వాంటిటీలో నెయ్యి వేసి చేయాలి. కానీ అస్సలు నెయ్యి కానీ నూనె కానీ వాడకుండా ఎంతో టేస్టీగా, పంచదార వాడకుండా హెల్తీగా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మెషింగ్ కప్తో ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ మెత్తని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. చపాతీ పిండి కొంచెం గట్టిగానే కలుపుతాం, కానీ దీనికి మాత్రం కొంచెం ఎక్కువే నీళ్లు పోసి ఇందులో జిగురు బయటికి వచ్చేలా చేత్తో బాగా ఒత్తుతూ కలపాలి. ఇందులో నూనె కానీ ఉప్పు కానీ ఏమీ వేయకూడదు. ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి గంటపాటు బాగా నాననివ్వాలి. ఈ గోధుమ పిండిలో నుండి పాలు జిగురు సపరేట్ అవ్వాలంటే ఇది కొంచెం ఎక్కువసేపే నానాలి. ఇది బాగా నానిన తర్వాత ఇలా మెత్తగా అవుతుంది. ఇందులో 2 కప్పుల నీళ్లు పోసి ఈ పిండి ముద్దని నిదానంగా అటు ఇటు ఈ నీళ్లలో తిరిగేస్తూ దీన్ని బాగా కడగాలి. ఇలా చేయడం వల్ల ఇందులో ఉండే గోధుమ పాలు జిగురు సపరేట్గా అవుతాయి. ఇలా అయిన తర్వాత ఒక గిన్నెలో ఫిల్టర్ పెట్టుకుని వీటిని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టిన తర్వాత వచ్చిన దాన్ని కూడా మళ్ళీ ఒకసారి గిన్నెలో వేసుకుని ఇంకో కప్పు నీళ్లు పోసి మరోసారి కడిగి ఫిల్టర్లో పోసి వడకట్టుకోవాలి. ఇలా గోధుమ పిండిలో నుండి పాలు జిగురు వేరు చేసిన తర్వాత ఈ పాలలో ఇంకేమైనా కొంచెం జిగురు ఉంటే చాలా పల్చగా ఉండే బట్టలో వేసి వడకట్టుకోవాలి. ఈ క్లాత్ మందంగా ఉంటే మాత్రం ఈ పాలు ఫిల్టర్ అవ్వడం చాలా కష్టంగా ఉంటుంది. అందుకే వీలైనంత వరకు చాలా పల్చగా ఉండే క్లాత్ తీసుకోవాలి. ఇలా పూర్తిగా వడకట్టిన తర్వాత ఇందులో నుండి వచ్చిన జిగురుని కూడా తీసేయాలి. ఇలా చక్కగా వడకట్టి రెడీ చేసుకున్న ఈ పాలని ఒకసారి కలిపి మూత పెట్టి అరగంట నుండి గంట వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇందులో ఉన్న నీళ్లు పైకి తేలి గోధుమ పాలు అడుక్కు వెళ్ళిపోతాయి. ఇప్పుడు పైకి తేలిన ఈ నీళ్లను వేరొక గిన్నెలో తీసేయాలి. ఏమాత్రం గ్లూటెన్ లేకుండా వడకట్టి రెడీ చేసుకున్న ఈ పాలను పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో 2 మీడియం సైజు కొబ్బరికాయల్ని కట్ చేసిన ముక్కలు కానీ లేదా తురుము కానీ వేసుకోవాలి. అయితే ఈ స్వీట్ చేయడం కోసం నూనె కానీ నెయ్యి కానీ వాడట్లేదు కాబట్టి కొబ్బరిని ఇలా పట్టుకుని చూసినప్పుడు నూనె మాత్రం బాగా ఉండేలా ముదిరిన కాయల్ని మాత్రమే తీసుకోవాలి. ఈ కొబ్బరిలో ఉండే నూనెంతా బయటికి వచ్చేలా వేడి నీళ్లు పోసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గిన్నెలో ఫిల్టర్ పెట్టుకుని పల్చటి కాటన్ క్లాత్ వేసి కొబ్బరి పాలు వడకట్టుకోవాలి. ఇలా వడకట్టి తీసిన తర్వాత వచ్చిన పిప్పిని కూడా మళ్ళీ మిక్సీ జార్లో వేసి ఇంకో అరకప్పు నీళ్లు పోసి గ్రైండ్ చేసి మళ్ళీ వడకట్టి పాలు తీసుకోవాలి. ఇక్కడ గోధుమ పాలు కొబ్బరి పాలు తీయడానికి ప్రత్యేకంగా ఇన్ని నీళ్లు మాత్రమే పోసుకోవాలని కొలతేమీ లేదు. కానీ వీలైనంత వరకు చిక్కగా ఉండేలా తీసుకుంటే హల్వా ఉడకడానికి మరీ ఎక్కువ టైం పట్టకుండా త్వరగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఈ పాలను పక్కన పెట్టుకుని ఒక కప్పు గోధుమ పిండికి 1.5 కప్పుల బెల్లం వేసి ఇది కరగడానికి పావు కప్పు నీళ్లు పోసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఈ బెల్లాన్ని కరిగించాలి. ఇక్కడ నేను ప్యూరిఫై చేసిన ఆర్గానిక్ బెల్లం వాడుతున్నాను కాబట్టి వడకట్టట్లేదు, కావాలంటే వడకట్టి వేసుకోవచ్చు. బెల్లం పూర్తిగా కరిగి నురగలు రావడం స్టార్ట్ అయిన తర్వాత రెడీ చేసుకున్న గోధుమ పాలను ఒకసారి కలిపి ఇందులో పోసి అస్సలు ఆపకుండా కలుపుతూనే ఉండాలి. ఇది మెల్లమెల్లగా జెల్లీలాగా తయారవుతుంది. ఇప్పుడు వడకట్టిన కొబ్బరి పాలను కూడా వేసి ఈ రెండు బాగా మిక్స్ అయ్యేలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఇది ఏమాత్రం కలపడం ఆపినా గానీ వెంటనే అడుగు పట్టేసి హల్వా టేస్ట్ అంతా పాడైపోతుంది. ఇందులో ఉన్న నీళ్లు త్వరగా ఆవిరవడం కోసం మంట హై ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ ఉడికించాలి. ఇది ఇలా బుడగలు వచ్చి ఉడుకుతూ ఉన్నప్పుడు టేస్ట్ ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు కొంచెం తీపి తక్కువ అనిపించింది కాబట్టి చిన్న బెల్లం దెమ్మను వేశాను. ఈ స్టేజ్లో ఇది జారుగా ఉంది కాబట్టి బెల్లం ఈజీగానే కరిగిపోతుంది. దాదాపు అరగంట పాటు ఉడికించిన తర్వాత ఇది ఇలా దగ్గర పడుతుంది. ఈ స్టేజ్లో హల్వాకి మంచి రంగు రావడం కోసం ఇక్కడ నేను పువ్వులు పండ్ల నుండి తయారైన న్యాచురల్ ఫుడ్ కలర్ని వాడుతున్నాను. ఇది కొంచెం నీళ్లలో డైల్యూట్ చేసి వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. గోధుమ పాలలో ఉన్న నీళ్లు, కొబ్బరి పాలలో ఉన్న నీళ్లు పూర్తిగా ఆవిరైపోయి కొబ్బరి నూనె ఇలా బయటికి వస్తూ ఉంటుంది. ఇందులో పావు స్పూను యాలకుల పొడి, కొన్ని జీడిపప్పులు వేసి ఒకసారి కలిపి ఇలా మెత్తని జెల్లీలాగా తినాలనుకునే వాళ్ళు ఇదే స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుని మరొక గిన్నెలో తీసుకోవాలి. ఇది వేరొక గిన్నెలోకి తీయకుండా కడాయిలోనే ఉంచినట్లయితే కడాయికుండే వేడి వల్ల ఇది ఇంకా గట్టిగా అయిపోతుంది. అయితే ఇది ఉడికేటప్పుడు మొదట్లోనే నూనె బయటికి రాదు. ఇందులో నుండి నీళ్లన్నీ పూర్తిగా ఆవిరైన తర్వాత మాత్రమే చివరి 5 నిమిషాల్లో కొబ్బరి పాలలో ఉండే నూనెంతా బయటకు వస్తుంది. ఇది ఇలా పూర్తిగా ఉడకడానికి దాదాపు గంట వరకు టైం పడుతుంది. ఇందులో నీళ్లేమీ లేకుండా పర్ఫెక్ట్గా కుక్ అవడం వల్ల ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా 4-5 రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్న కొలతలకి దాదాపు కిలో వరకు హల్వా వచ్చింది. గోధుమ, కొబ్బరి, బెల్లం లాంటి హెల్దీ ఇంగ్రీడియంట్స్తో చేసిన ఈ టేస్టీ స్వీట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.